శ్రీ ఎన్ఎండి ఫిరోజ్ గారిని జెండా ఆవిష్కరించేందుగా మరి మరి విజ్ఞప్తి చేస్తున్నాము.
లైన్లో నిలబడమన్నా, లైన్లో నిలబడమను ఉప్పు లేకుండా.
ప్రతి ఒక్కరూ జనగణమన పాడవలసింది ఉంటుంది. కాబట్టి అటెన్షన్ గా నిలబడి మనం జాతి పిత జాతీయ జెండాకు.
మనం జిల్లా పార్టీ కార్యాలయంలో మన 78 ఇండిపెండెన్స్ డే జరుపుకుంటున్నాం. దాని అందరికీ తెలుగుదేశం కార్యకర్తలు, మన వార్డ్ కౌన్సిలర్లు, మన ఏమంటే మాజీ కౌన్సిలర్లు అందరూ వచ్చినారు. అందరికీ స్వాగతం. ఇంకొకటి ఏమంటే ఈరోజు మనం 78 ఇండిపెండెన్స్ డే మనకు ఈరోజు చూసినాం. మనం అన్ని కులాలు మతాలు కలిపితేనే మనకు భారతదేశము. అట్లానే నంద్యాల ప్రజలు అందరూ కూడా మనకు అన్ని కులాలు మతాలు కలిసే మనకు నాన్నగారిని కూడా గెలిపించుకున్నారు. అందరికీ మనం అన్ని కులాలకి మనం సేవ చేయాలి. మనం అందరి కోసం, ప్రజల కోసం మనం అందరూ రాత్రి పగలు కష్టపడి మన నంద్యాలని, మన ఆంధ్రప్రదేశ్ని, అట్లానే మన భారతదేశాన్ని కూడా కాపాడుకోవాలని కోరుకుంటున్నాను. జై హింద్. జై హింద్.
స్వాతంత్ర శుభాకాంక్షలు. మన భారతదేశంలో ఎన్నో కులాలు మతాలు ఉన్నాయి, కానీ స్వాతంత్రం కోసం అన్ని మతాలు కలిసి పోరాటం చేసి బలిదానం చేసి మరి స్వాతంత్రానికి పోరాడినారు. మరి ఒక్కొక్క మనది తెలుగు రాష్ట్రం, మన తెలుగు వాళ్ళంతా మరి పొట్టి శ్రీరాములు గారు 53లో అమర నిరాహార దీక్ష చేసి ఆయన చనిపోయినందుకు మన ఆంధ్ర రాష్ట్రము 53వ సంవత్సరంలో 1953లో వెలిసింది. అలాగా ప్రాంతీయ రాష్ట్రాలు తమిళనాడు తమిళనాడు భాష మాట్లాడతారు, కర్ణాటక వాళ్ళు కర్ణాటక మాట్లాడతారు, మరాఠీ వాళ్ళు మరాఠీ మాట్లాడతారు, యానాది వాళ్ళు యానాది భాష మాట్లాడతారు. రకరకాలుగా భారతదేశంలో కులాలు మతాలు మరి ఉన్నాయి. స్వాతంత్రం కోసం, దేశం కోసం, భారతదేశం కోసం అందరూ మరి పోరాడి మరి మన స్వాతంత్రం తెచ్చుకున్నాం. స్వాతంత్రం తెచ్చుకునేందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మన యువకుడు కాబోయే ఎమ్మెల్యే ఫిరోజ్ గారు వారి నాయకత్వంలో నంద్యాల బాగా అభివృద్ధి చెందాలని అందరూ ఆయనకు సహకరించి ఆయనకు మనమంతా వార్డు వార్డున ఎవరికి సమస్యని కూడా ఆయన దృష్టికి తీసుకొని పోయి మన పోలీస్ స్టేషన్లు కానీ, ఎంఆర్ఓ ఆఫీసు కానీ, కలెక్టర్ ఆఫీసులు కానీ, గూండాలు కానీ, కబ్జా చేసే రౌడీలను కానీ అన్ని ఆయనకు చెప్పి మన నంద్యాలను బాగా కాపాడుకోవాలని, నేను మన నంద్యాల జిల్లానే కాపాడుకోవాలని ఆయన రాష్ట్రంలోనే ఒక మైనార్టీలో వాళ్ళ నాయన మాదిరి ఎన్ఎండి ఫరూక్ గారు మనకు పూజ్యులు, పెద్దలు ఫరూక్ గారు నంద్యాలను కాపాడినారు. ఎంతో రౌడీలు వచ్చి నంద్యాలను భ్రష్టు పట్టించాలని చూసినారు. అటువంటి వాళ్ళను కూడా తరిమేసిన మహా గొప్ప వ్యక్తి ఎన్ఎండి ఫరూక్ గారు. మరి అలాగే మన నంద్యాలను కాపాడుకోవాలని, మన మత సామరస్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరి ఈ స్వాతంత్రం కోసం మహాత్మా గాంధీ, అల్లూరి సీతారామరాజు, సుభాష్ చంద్రబోసు, పెద్ద పెద్దలు ఎంతో మంది కోట్లాది మంది ప్రాణాలు అర్పించి స్వాతంత్రం తెచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్ మాత, జై భారత్ మాత.
ఎక్కువసేపు నిలబడితే ఏమైనా వస్తుంటారు వాళ్ళకి.